మ్యాన్. ఆయన ఏంది, చెరువు గట్టున తపస్సు చేసుకుంటా అంటాడు. చెరువు గట్టున తపస్సు చేసుకుంటా అంటే దమయంతి ప్రపంచంలో అత్యంత సుందరి, అందగత్తె. ఆమె ఏం చేస్తుంది? నలుని ఇష్టపడుతుంది. నలుని ఇష్టపడి ఏం చేస్తుంది? అరే, నేను నిన్ను ప్రేమిస్తానా, నువ్వు ఖచ్చితంగానే అనే ఊహలో బతుకుతా అంటది ఆమె. అయితే ఈ దమయంతిని ఏం చేస్తారంటే, అష్టదిక్పాలకులు ఉన్నారు, యముడు, ఇంద్రుడు, అగ్ని, ఇట్లా ఎనిమిది మంది అష్టదిక్పాలకులు కలిసి దమయంతిని ఇష్టపడతారు. ఇష్టపడితే వీళ్ళందరూ ఒక మీటింగ్ చేస్తారు. అరే, మేము దమయంతిని ఇష్టపడతానంటే, అరే, ఇది ప్రకృతి విరుద్ధం, మన అందరు దేవతలను మొక్కుతారు కింద, మన అందరం కలిసి ఒక్క అమ్మాయిని ఇష్టపడితే తప్పు కదా, పద్ధతి కాదు కదా అనగా నారాయణ అని నారదుడు మధ్యలో మీడియేటర్లు తిరుగుతా ఉంటారు కదా, నారదుడు వస్తాడు. వచ్చి పలానా పలానా అంటే, "బిడ్డ, నువ్వు కొంచెం మేనేజ్ చేయి, కొంచెం ఈ ఇష్యూ సాల్వ్ చేయి, మా ఎనిమిది మందిలో ఎవరినో ఒకరు పెళ్లి చేసుకోమని చెప్పని దమయంతికి మా మెసేజ్ పంపుతారు. అయితే ఆయన ఏం చేస్తాడు నారదుడు? కిందికి నారాయణ నారాయణ అనుకుంటా మన ఎవరు నలుని దగ్గరికి వస్తాడు. నలుని దగ్గరికి వచ్చి ప్రత్యక్షం కాగానే ఆయన, "సార్, నారద మహర్షి నా దగ్గరికి వచ్చిండు, నేనేం చేయగలుగుతా, అమాయకుడిని, బీసీ బిడ్డను, నేనేం చేయగలుగుతా చెప్పుర్రి" అని అడుగుతాడు. "ఏం లేదు, ఇట్లా ఎనిమిది మంది ఇష్టపడ్డారు, అమ్మాయి నిన్ను ఇష్టపడుతుంది, వీళ్ళు అమ్మాయిని ఇష్టపడతారు, దీనికి ఏదో సొల్యూషన్ చెయ్యి" అని అంటాడు. అంటే బాగా ఆలోచిస్తాడు నలుడు. ఆలోచించి దమయంతి దగ్గర పోతారు ఇద్దరు కలిసి. దమయంతి ఆనందానికి అవధులు ఉండయి. అరే, నా శూరుడు వీరుడు నా కోసం వస్తున్నాడు, నన్ను ఇష్టపడతా అని చెప్పడానికి వస్తున్నాడు అని ఆమె అనుకుంటది. అప్పుడు నలుడు అడుగుతాడు, నేను ఒకటి అడుగుతా దమయంతి, నేను కాదనొద్దంటే చెప్పండి అని అంటది. నేను ఒకటి అడిగింది కాదంటే 100% కాదని చెప్పా, ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా, నువ్వు చెప్పు అని అంటే, ఇట్లా ఎనిమిది మంది ఉన్నారు కదా అష్టదిక్పాలకులు, వాళ్ళని ఎవరినో ఒకరు పెళ్లి చేసుకుంటా అని అంటది. చేసుకోమని చెప్తాడు. చెప్తే తిడుతుంది దమయంతి, అరే పిచ్చోను, అరే భయ్, నువ్వు అన్నా నేను నిన్ను ప్రేమిస్తానంటే నువ్వు వాళ్ళ వల్ల పెళ్లి చేసుకోమంటానా ఏంది, ఇదేం పద్ధతి అంటే నేను అడుగుతాడు నలుడు అప్పుడు దమయంతిని, ఏం ఎట్లా చచ్చిపోతావు నువ్వు అంటాడు. అంటే నేను అగ్నికి ఆహుతి అవుతా అంటది. అరే అగ్నికి ఆహుతి అయితే అగ్నిదేవుని దగ్గర పోతావు, నీళ్ళలో పోతే నీటి దేవుని దగ్గర పోతావు, గాలిలో కలిసిపోతే వాయుదేవుని దగ్గర పోతావు, స్వర్గం పోతే ఇంద్రుని దగ్గర, అంటే నరకం పోతే యముని దగ్గర పోతావు, ఎక్కడ పోయినా వాళ్ళే. ఇవాళ చూడండి, ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళదే, ఏ సిస్టమ్ కాంట్రాక్ట్ సిస్టమ్ వాళ్ళదే, పోలీస్ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళే, గవర్నమెంట్ ఏ డిపార్ట్మెంట్ ఎటు చూసినా వాళ్ళే. ఇక బీసీలు ఎక్కడున్నారు? మన పరిస్థితి నలుని పరిస్థితి అయిపోయింది, అంతకుమించి ఏం లేదు. అందుకే మనలో చైతన్యం రావాలి, మనలో మన మార్పు రావాలి. మార్పు వచ్చి కొట్లాడినప్పుడే తెగించి కొట్లాడితేనే అడగంది అమ్మాయినా బువ్వ పెట్టది. ఖచ్చితంగా 100% మీరు అందరం మనం ఒక తాటి మీద ఉండాలి.